హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను గవ్వలు ట్రై చేశాను. మా ఇంట్లో కొంచెం గోధుమ పిండి ఉండే తీసుకొని ట్రై చేశాను. పిల్లలకి మైదా అంత మంచిది కాదని నేను గోధుమ పిండితోనే ట్రై చేశాను. అలాగే ఆనకం అనేది చక్కెరతోనే పట్టలే, బెల్లంతోనే తీసుకున్నాము. ఫస్ట్ గోధుమ పిండి కలుపుకొని కొంచెం అందులో ఆయిల్ను, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకున్నాక నేను ఈ జల్లెడతోనే గవ్వలు చేశాను. ఫస్ట్ టైం చేయడము. అలా చేసుకున్నాక గవ్వల్ని ఆయిల్లో వేసి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని ఆ పక్కన బెల్లం ఆనకం పట్టుకొని 2 ఇలాచీలు వేసి ఆనకం వచ్చినాక అందులో వేయాలి. బాగా సేపు ఉంచొద్దు, ఒక 10 మినిట్సే ఉంచాలి. ఆ తర్వాత తీయాలి. బాగాసేపు ఉంటే ఆనకం అనేది జిగురు జిగురు అవుతుంది అంతా అయి దానికి అతుకుపోతాయి మన గవ్వలు అనేటివి. వెంటనే తీసేసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.